భర్త చనిపోతే భార్యకు మెట్టెలు, పువ్వులు, గాజులు ఇవన్నీ తీయాలా? ఎందుకంటే పుట్టుకతోనే పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు అనేవి పుట్టుకతోనే వచ్చినాయి. కానీ భర్త చనిపోయినప్పుడు మెట్టెలు, గాజులు, తాళిబొట్టు ఇవన్నీ తీసేసి ఆడ మనిషిని ఒక అలంకారంగా కూర్చోబెట్టి అది ఒక సాంప్రదాయంగా చేసి అందరూ చూడాలి, లేకపోతే అపశకునం అని చెప్పి ఈ ఆచారం కొనసాగించడం ఎంతవరకు కరెక్టు? అసలే భర్త పోయిన బాధలో ఆ ఆడ మనిషి బాధపడుతూ ఉంటే ఈ బాధని ఇంకా అందరి ముందు పెట్టి ఇంకా ఎక్కువ చేయటం ఎంతవరకు కరెక్టు? ఈ సాంప్రదాయము కొనసాగించడం కొంతమంది పెద్దవాళ్ళు మంచిది అంటారు, కొంతమంది ఏమో ఈ అంటారు భర్తతో పాటు ఈ అలంకారాలన్నీ తీసేయాలి. నిజమే, అది ఆమె యొక్క ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటుంది. తనకు నచ్చకపోతే తీసేస్తుంది. కానీ ప్రతినిత్యం అలా ఉంటూ భర్త పోయిన బాధను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కానీ ఈ